ఆ వ్యక్తిలోకి గురువుగారు ప్రవేశిస్తారు. ఒకసారి గురువుగారు ఆ వ్యక్తిలోకి ప్రవేశించిన తర్వాత ఆ వ్యక్తి తన స్పృహను కోల్పోతాడు. తన స్పృహని కోల్పోతాడు. తన కళ్ళు తెరవడానికి రాదు. తన మనసు, తన జ్ఞానం అక్కడ ఉండడానికి అవకాశం ఉండేది కాదు. సాక్షాత్తు శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి వారే ఆ వ్యక్తిలో ఉన్నట్లుగా అనుభవంలోకి వస్తుంది మనకి. మనకి కనిపించడానికి వేరే వ్యక్తి కనిపిస్తూ ఉంటారు, ఆ వ్యక్తి పూర్తిగా కళ్ళు మూసుకునే కనిపిస్తూ ఉంటారు. కానీ హావభావాలు, మాట తీరు, మాట్లాడే విషయాలు అన్నీ కూడా గురువుగారివి ఉంటాయి. ఎలా నమ్మాలి? ఎలా నమ్మగలుగుతాం? ఒక వ్యక్తి ఏదైనా ఒక విషయాన్ని మనం చెప్తున్నాము అంటే ఆ వ్యక్తి పట్ల అభిమానంతోటో, లేదా మనం ఉన్నటువంటి ఒక గొప్ప కోసమో లేకపోతే ఒక ప్రత్యేకత కోసమో చెప్పడం అనుకోవడం కాకుండా ఆ విన్న విషయాన్ని విన్నట్లుగా మనం నమ్మాల్సిన అవసరం లేదండి. దాన్ని పరిశీలించగలిగే అవకాశం ఉంది. పరిశీలించిన సందర్భాలు కూడా, అలాంటి అనుభవాలు కూడా ఉన్నాయి భక్తుల్లో. ఎవరైతే మాధ్యమంలో గురువు గారిని కలిసి మాట్లాడారో ఆ వ్యక్తి యొక్క పరిచయం అవసరం లేకుండానే గురువుగారు ఏ విషయం కోసం ఆ వ్యక్తి దగ్గరికి వచ్చారనేది వాటిని ప్రస్తావించి పరామర్శించేవారు, దానికి సంబంధించిన సూచన చేసేవారు. ఆ వ్యక్తి దగ్గర నుంచి మళ్ళా వేరే వ్యక్తిలో మీడియంలో ఉన్న సెంటర్కి గురువుగారి వద్దకు వెళ్తే, అంటే సపోజ్ హైదరాబాద్లో ధ్యాన కేంద్రంలో మీడియం ద్వారా గురువు గారిని కలిసి వేరొక సందర్భంలో నాగపూర్లో ధ్యాన కేంద్రంలో వెళ్ళి గురువు గారిని కలిస్తే ఇక్కడ సంభాషించిన విషయాలు అక్కడ వ్యక్తి మారినా సరే అక్కడ ఆ వ్యక్తి దగ్గర ప్రస్తావనకు వచ్చేవి, అవి గురువు గారే ప్రస్తావించేవారు. ప్రత్యక్షంగా గురువు గారిని కలిసిన వాళ్ళు కూడా మీడియం దగ్గర వచ్చి అదే విషయాలు, వారికి సంబంధించిన విషయాలు ప్రస్తావన చేసేవారు. అంటే ఒక సమయంలో గురువుగారు ప్రత్యక్షంగా విజయవాడలో వారు అనుగ్రహ భాషణ చేస్తూ ఆ సందర్భంలో హైదరాబాద్లో, నాగపూర్లో, బిలాస్పూర్లో, తిరుపతిలో 5 ప్రదేశాల్లో గురువుగారి యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగాయండి. అయితే సాధారణంగా ఒక వ్యక్తి ఒక చోటే ఉండాలి. మనం ఇక్కడ ఉన్నామంటే ఇప్పుడు ఈ రోజు ఇంటి దగ్గర ఉండటానికి లేదు, ఇక్కడ లేవంటే ఇంకో చోట ఎక్కడో ఉంటాం. పదార్థానికి ఉన్నటువంటి లిమిటేషన్ అది. ఒక వ్యక్తి ఒక చోటే ఉండాలి, అక్కడ నుంచి కదిలితే ఒకవైపుకే కదలాలి, పైకో కిందకో ముందుకో వెనక్కో కుడి పక్కకో ఎడం పక్కకో ఏదో ఒకవైపుకు మాత్రమే కదలగలుగుతాం. అది పదార్థానికి ఉన్న పరిమితి. కానీ ఇక్కడ శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి వారు వారి వ్యక్తతని అటు కాలానికి, దూరానికి, డైరెక్షన్కి అతీతంగా, దిక్కులతో సంబంధం లేకుండా, కాలానికి దూరానికి అతీతంగా వారు చేసి చూపించారు, నిరూపించారు. 2001 గురు పౌర్ణమి రోజున ఒక వేదిక మీద 9 మంది వ్యక్తుల్లోకి గురువు గారు వ్యక్తమయ్యారండి. 9 మందిని వ్యక్తుల్లోకి మీడియంగా చేసుకుని స్నేహపురి కాలనీ హైదరాబాద్లో ఆ కార్యక్రమం జరిగింది.
అంటే ఎందుకు చెప్తున్నాను ఇది అని అంటే, ఆధ్యాత్మికాన్ని అంటే ఈ విధానం ఎలా జరుగుతుంది అని అనుకుంటే పదార్థానికి అతీతంగా జరుగుతుంది. అలా చూస్తే ఆధ్యాత్మికంగా అని చెప్పుకునే మనకున్నటువంటి జ్ఞానం ప్రకారం చూసుకుంటే మరి వారు ఆత్మ ద్వారా చేస్తున్నారు అనుకుంటే ప్రతి మనిషికి ఒకే ఆత్మ ఉండాలి. ఆ వ్యక్తి ఉన్నంత వరకు ఆ వ్యక్తిలోనే ఆత్మ ఉండాలి. బ్రతికున్నంత వరకు వ్యక్తి ఆ ఆత్మ అతనిలో నుంచి వెళ్ళిపోయిందంటే అతని శరీరం సజీవంగా ఉండటానికి అవకాశం లేదు. మనం విన్నటువంటి పరకాయ ప్రవేశం అనే కాన్సెప్ట్ని గనక మనం వినుంటే, మనం గనక దాన్ని పరిశీలిస్తే వారు ఆ శరీరాన్ని వదిలి వేరొక శరీరంలోకి వెళ్ళి ఒక ప్రత్యేకమైన సందర్భంలో మళ్ళీ తిరిగి వచ్చినట్లుగా మనకు చెప్తారు. కానీ ఇక్కడ గురువు గారు వారి శరీరాన్ని వదిలి వెళ్ళిన దాఖలాలు లేవు. వారు ప్రత్యక్షంగా ఉంటూనే మీడియంలో మాట్లాడుతూ ఉన్నారు. మీడియం యొక్క జ్ఞానంతో సంబంధం లేకుండా, మీడియం మామూలు సాధారణ వ్యక్తి మీడియం దగ్గరికి వెళ్ళి మనం ఏదైనా మన ఆరోగ్యానికి అనారోగ్యానికి సంబంధించినటువంటి ఆ రిపోర్ట్స్ కానీ ఏమైనా ఇస్తే గురువుగారు కళ్ళు తెరిచి చూసే అవకాశం కూడా ఉండదండి మీడియంలో ఉన్నప్పుడు. ఆ రిపోర్ట్స్ కూడా పూర్తిగా మొత్తం చదవాల్సిన అవసరం కూడా ఉండదు. ఆ గురువు గారికి ఉన్నటువంటి ఆ దివ్య జ్ఞానంతో ఆ వ్యక్తి మరి మీడియంలో ద్వారా డాక్టర్స్ వచ్చి మాట్లాడేవాళ్ళు, రిపోర్ట్స్ తీసుకొని న్యూరాలజిస్టులు వచ్చి మాట్లాడేవారు సెంటర్స్కి. మరి స్వతహాగా మాట్లాడుతున్న వ్యక్తి డాక్టర్ అయి ఉంటే డాక్టర్ భాషలో సంభాషించడానికి నేను నా దగ్గర డాక్టర్ సంబంధించిన నాలెడ్జ్ ఉంటే నా వద్దకు వచ్చిన వాళ్ళతోటి ఆ భాషలో నేను ఆ నాలెడ్జ్ని షేర్ చేస్తూ మాట్లాడొచ్చు. కానీ స్వతహాగా మీడియంకి ఆ జ్ఞానం లేకపోయినా సరే డాక్టర్స్ వచ్చినా, సైంటిస్టులు వచ్చినా, మేధావులు వచ్చినా వాళ్ళకి సంబంధించిన స్థాయిలో గురువుగారు సంభాషించేవాళ్ళు, వాళ్ళు అడిగే ప్రశ్నలకి సమాధానాలు చెప్పేవాళ్ళు.